నాకెట్టు.
ఇవాళ పలారానికి వెళ్తున్నాడా లేకపోతే ఏంటి?
ఇంటికాడ కూడానా?
ఇదిగో పొద్దున ఫోన్ చేసి మా ఇంటికాడ కూడా చెప్పారు చర్చిలో అన్నాను కదా.
ఇయ్యాలా?
మళ్ళీ చెప్పాల్సి వచ్చింది దీనికోసం.
అయితే ఇవాళ ఇద్దరు ఇంటికాడ
మొత్తం ఇవాళ ఈ మూడును అదొకటి నాలుగు ఇల్లు లెక్క.
నాలుగు.
అన్నీ హిల్లు ఎట్టయితే ఇంక మీకు పెందలకడ అయిపోతాయి ప్రార్థనలు. ఆ టైం దాకా ఉంటాయా?
మొన్న ఒక్కటే ఒక్కటే జరిగినాయండి, దానివల్ల ఇప్పుడు 3 4 వచ్చాయి.
3-4 గంటలు ఊరుకుంటున్నారు ఇప్పుడు ఇలా.
చర్చిలో 3 కలిపి ఒకటి అండి, ఒకటి ప్రత్యేకంగా ఒకటి ఇంటికాడ
ఇప్పుడు శాంతం తిన్నాను ఇలా కలిపా.
అక్కడ పెట్టి మళ్ళీ చర్చిలోకి రావాలా?
శాంసంగ్ అక్కడ పెట్టి చర్చిలోకి వెళ్ళాలి.
ఇక్కడ పెట్టి చర్చిలో పెట్టి మళ్ళీ అక్కడ వెళ్తారు.
శాంసంగ్ బాబాయ్ లేదు, భూషణం గుమ్మా భూషణం,
బాధలన్నీ ఎందుకంటే మొత్తం అంతా చర్చిలో పెట్టేసి కదా.
గుమ్మా భూషణం అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం పెట్టాలండి మనం. కొంతమంది మా ఇంటికాడ జరగాలనుకుంటారు,
కొంతమంది చర్చిలో
కొంతమంది చర్చిలో పారలేదంటారు,
స్థలాలు లేని వాళ్ళు ఏం చేస్తారంటే చర్చిలో పెట్టారు.
కొంతమంది స్థలం గురించి కూడా కాదు, అది కుర్చీలో ఎవడు తెస్తాడో.